హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ చింటూ గోల గోల చేస్తుంటే సరదాగా ఇంకా బయటకైతే తీసుకొచ్చాము. అలాగే మా వాడు ఇంకా ఐస్ క్రీమ్ అని గోల చేస్తే వాడికి ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి ఇలాగా కాసేపు కింద అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇదంతా మా గార్డెన్ ఏరియా అండి. గార్డెన్ ఏరియాలో ఇలా స్ప్రింక్లర్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా మా వాడి ఆనందం చూడండి, ఇంకా అంతా ఇంత కాదు. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, ఇలాగ వాటర్ ఏదన్నా ఎక్కడన్నా వస్తుంది అంటే పరుగులెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆడుకునే వాళ్ళం. నిజంగా కదండి, చిన్నప్పుడు రోజులు మళ్ళీ రావు. మనం చిన్నతనంలో ఎంత ఆనందంగా ఉంటామో అంత బాగా మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ అన్నది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలకి అస్సలు అడ్డు పెట్టకూడదండి పిల్లలకి. నేనైతే అస్సలు ఆర్యన్ని ఇలాగా ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోమని చెప్తూ ఉంటాను. ఇలా చక్కగా కిందంతా స్పెండ్ చేశాక పైకి అయితే వెళ్ళిపోయాము. అనుకోకుండా ఈరోజు నాకు ల్యాప్టాప్లో ఒక ఫైల్ దొరికిందనమాట. ఇది మా చిన్నప్పుడు మా ఇంటి gruhapravesa video. మా డాడీకి లాగానే నాకు కూడా ఇలా memories అన్నీ కలెక్ట్ చేసుకుని దాచుకోవటం అంటే మహా ఇష్టం. ఇది 1995 video అనమాట. అప్పుడు జరిగింది మా gruhapravesa అన్నది. అంటే ఆల్మోస్ట్ 28 ఇయర్స్, 29 ఇయర్స్ అలా అయిపోయింది. అప్పట్లో ఇలాంటి memories కి ఒక వీడియోగ్రాఫర్ ఒక్కడే ఉండేవాడు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్లు ఉంటున్నాయి కదా. టెక్నాలజీ పెరిగిందని ఆనందపడాలో బాధపడాలో కూడా తెలియని రోజులు ఇవి. సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ప్రతి ఫంక్షన్ని 100% ఎంజాయ్ చేసే టైంలో ఉన్నాం అప్పుడు. నిజంగా ఈ video చూసినంతసేపు కూడా మా మమ్మీకి నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే అందులో మా అమ్మమ్మ, నానమ్మ, అలాగే మా తాతయ్య కూడా ఇప్పుడు లేరు. మన మధ్యన మనుషులు లేకపోయినా మిగిలేది memories ఏ కదా. అలాగే అక్కడున్న నా కజిన్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాము. కల్మషం లేని రోజులండి అవి. ఇప్పుడు ఈ జనరేషన్కి అయితే అలాంటి రోజులు మళ్ళీ అసలు రావనే చెప్పచ్చు. ఎందుకంటే ఎంతసేపు అయినా సరే అలా సరదాగా ఫోన్ చేసుకున్నాం, లేదంటే హాయ్ బాయ్ చెప్పుకోవడానికో కలుస్తూ ఉంటారు తప్పితే అంత మనం 100% ఎంజాయ్ చేసిన డేస్ అయితే మాత్రం వీళ్ళకి ఇంకా రావని చెప్పచ్చు. ఇక్కడ ఈ వీడియోలో కనిపించేది అందరూ కూడా మా కన్నమ్మలు, పిన్నులు, అలాగే మా చెల్లి, అక్క, తమ్ముడు అలా అన్నమాట. అందరూ కూడా మా daddy side, mummy side relation అందరూ ఈ వీడియోలో ఉన్నారు. అండ్ పీచు మిఠాయి తినిపిస్తుంది చూడండి, అది మా అమ్మ. అక్కడ తింటున్నారు కదా, తను మా నాన్నమ్మ. తల షార్ట్ హెయిర్ వేసుకుని పీచు మిఠాయి తింటున్నాను కదా, అది నేను. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో అండి ఈ video చూసుకుని. 1995లో వీళ్ళందరూ వచ్చారు కదా గృహప్రవేశానికి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అక్కడనే ఉంటున్నాము.
video అంతా కూడా 1995లో తీసింది కదా, అంటే సుమారు 30 సంవత్సరాలు అయిపోతుంది. ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే నాకు ఈ డివిడి ప్లేయర్లో మనకి క్యాసెట్స్ ఉండేవి చూడండి. ఆ క్యాసెట్ నుంచి నేను సీడీ రూపంలో తయారు చేయించుకున్నాను అనమాట బయట. ఇప్పుడు వాళ్ళనే పెన్ డ్రైవ్లోకి ఆ ఫైల్ ఎక్కించమని చెప్పేసి తర్వాత నేను ఒక ల్యాప్టాప్ కొనుక్కున్నాక ల్యాప్టాప్లో ఇదైతే స్టోర్ చేసుకున్నాను. బట్ ఇది ఉంది, ఇలా సేవ్ చేసుకున్నాను అని కూడా నాకైతే గుర్తులేదు సరిగ్గా. నిజంగా మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా పోతుంది అన్న ఫీలింగ్ ఉంటే, ఆ భయం ఉంటే కంపల్సరీ ఇలాంటివన్నీ సేవ్ చేసుకుని దాచుకుంటాం కదా. ఇలా దాచుకోవటం వల్ల ఇప్పటికీ మా ఇంటి gruhapravesa video నా దగ్గర అయితే భద్రంగా ఉంది. ఇలాంటి వీడియోస్ లాంటివి మనకి కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక ఫంక్షన్ ఉండి ఉండాలి ఆ టైముల్లో అయితే. ఇప్పుడైతే మనకి కెమెరాస్ ఉండి ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేయగలుగుతున్నాం, కానీ అప్పుడైతే అలాంటివి ఏం లేవు. ఈ నా చిన్ని హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకనే నేను ఇది video రూపంలో పోస్ట్ చేస్తున్నాను. మా video మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.